మత్తయి సువార్త 6వ అధ్యాయం 22, 23 వచనాలు.
దేహమునకు దీపము కన్నే గనుక,
దేహమునకు దీపము కన్నే గనుక,
నీ కన్ను తేటగా ఉండిన ఎడల,
నీ కన్ను తేటగా ఉండిన ఎడల,
నీ దేహమంతయు వెలుగుమయమై ఉండును.
నీ దేహమంతయు వెలుగుమయమై ఉండును.
నీ కన్ను చెడినదైతే,
నీ కన్ను చెడినదైతే,
నీ దేహమంతయు చీకటిమయమై ఉండును.
నీ దేహమంతయు చీకటిమయమై ఉండును.
నీలోనున్న వెలుగు చీకటి అయి ఉండిన ఎడల,
నీలో ఉన్న వెలుగు చీకటి అయి ఉన్న ఎడల,
ఆ చీకటి ఎంతో గొప్పది.
ఆ చీకటి ఎంతో గొప్పది. జాగ్రత్తగానండి. యేసే ఈ మాటలు మాట్లాడుతూ ఆయన కన్ను గురించి మాట్లాడాడు. జాగ్రత్తగానండి, నా వైపు చూడండి. చదివేటప్పుడు బైబిల్ చూడండి, చెప్పేటప్పుడు నా వైపు చూడండి. చేతులు లేకపోతే ఎవరైనా తినిపిస్తారు, కాళ్ళు లేకపోతే ఎవరైనా ఎత్తుకొని పోతారు, కళ్ళు లేకపోతే ఎవరు చూపిస్తారు మనకి కదా? కళ్ళు కోల్పోయిన వారు లేదా గ్రుడ్డి వారికి అంతా చీకటే, అంతా చీకటే. అంటే దేహమంతా సరిగా పనిచేయాలంటే కన్ను చాలా ప్రాముఖ్యమైనది. ఈ కళ్ళు ఎంత ప్రాముఖ్యమైనవో ఇంకొక వైపు అంతే ప్రమాదకరమైనవి కూడా. ప్రాముఖ్యమైనవి కళ్ళు, ఇంకొక వైపు ప్రమాదకరమైనవి కూడా. మన కళ్ళు చాలా ఇంపార్టెంట్, చాలా ఇంపార్టెంట్. ఏదైనా చూడాలన్నా, ఎక్కడైనా నడవాలన్నా పాపం కళ్ళు కోల్పోయినటువంటి వారు, లేనటువంటి వారు మనలాగా అంత సులువుగా నడవలేరు. వాళ్ళు ఇంకొకరి సహాయమో లేదా ఇంకొక కర్ర సహాయమో ఏదో తీసుకుంటే తప్ప అంత ధైర్యంగా నడవలేరు. దేవుడు మనకు చక్కని కళ్ళిచ్చాడు. రంగు రంగు అన్ని రంగులను చూస్తాం ఈ కంటితో. మీకు తెలుసా అండి, భూమి నుండి దాదాపుగా 600 కోట్ల మైళ్ళ దూరంలో ఉన్న నక్షత్రాలను మనం చూడగలుగుతున్నాం. 600 కోట్ల మైళ్ళ దూరంలో ఉన్నటువంటి నక్షత్ర మండలాన్ని మన కనులతో చూడగలుగుతున్నాం. అంతేకాదు, భూమి నుండి దాదాపుగా 9,30,00,000 మైళ్ళ దూరంలో ఉన్నదని చెప్తున్న సూర్యగోళాన్ని, సూర్యుణ్ణి మనం చూడగలుగుతున్నాం. సూర్యమండలాన్ని మనం చూడగలుగుతున్నాం. అంతేకాదు, ఇంచుమించు 2,53,000 మైళ్ళ దూరంలో ఉన్న చంద్రమండలాన్ని, చంద్రుణ్ణి మనం చూడగలుగుతున్నాం ఈ కళ్ళతో. కళ్ళకి ఎంత శక్తి ఉందో చూడండి. అంతేకాదు, జాగ్రత్తగా వినాలా, మనము వెళ్ళని చోటులోకి కూడా ఈ చూపు వెళ్ళగలుగుతుంది. మనం వెళ్ళలేము సూర్యమండలాన్ని, మనం వెళ్ళలేము చంద్రుని దగ్గరికి, నక్షత్రాల దగ్గరికి వెళ్ళలేము, కానీ మన కంటి చూపు ద్వారా వాటిని చూడగలుగుతున్నాం.
చూడండి ఎంత శక్తివంతమైనవో, ఎంత అవసరమైనవి. ఒకవేళ మీరు ఒక్కరోజు ఒక గంట, రోజు ఎందుకు కానీ ఒక గంట కళ్ళు మూసుకొని మామూలు రోజుల్లాగా మీ ఇళ్ళల్లో ప్రవర్తించండి. మనమంతా చక్కగా చేసుకోలేం మన పనులు. ఒకసారి ఒక పిల్లోడు బాగా అల్లరి చేస్తూ ఉండేవాడు సండే స్కూల్లోనో VBSలోనో. సో వానికి ఒక షరతు పెట్టినవరే, నీకు 5 స్టార్ చాక్లెట్ ఇస్తా, 5 నిమిషాలు కళ్ళు మూసుకోరా అన్నాను. వాడు ఒక నిమిషం మూసుకున్నాడు, మళ్ళీ తెరిచి అన్నాడు, నిజంగానే ఇస్తావా అన్న అని అడిగిండాడు. తెరిచేసిండు కళ్ళు అప్పుడే, నిజంగా ఇస్తా కళ్ళు మూసుకోరా అన్నాను. మళ్ళీ కళ్ళు మూసుకున్నాడు. పేపర్ శబ్దం చేసిన ఇట్లా ఇట్లా చూసిండు వాడు. కళ్ళు అంతా మూసుకోలేం కదా, కళ్ళు మూసుకొని రోజులాగా పనులు చేసుకోగలమా? కళ్ళుండే సరిగా చేసుకోలేం. కళ్ళు పోతే ఎంత కష్టం, చీకటి, అంతా చీకటే. ఈ కళ్ళు ఎంత మనకు అవసరమైనయో కొన్ని సందర్భాల్లో అంతే అపాయకరమైనవి కూడా ఈ కళ్ళు. యేసే చెప్తున్నటువంటి మాట, నీ దేహమునకు దీపము కన్నే గనుక నీ కన్ను తేటగా ఉండాలి అని అంటా ఉన్నాడు. ఈ లోకములో పాపము ప్రవేశించడానికి కూడా ముఖ్యమైన కారణం కన్నే. ముఖ్యమైన కారణం కన్ను. చూడండి, ఆది కాండము 3వ అధ్యాయము 6వ వచనం. దేవుడు ఆదాము అవ్వలను సృష్టించి వారిని ఏదెను తోటలో పెట్టి ఒక ఆజ్ఞ ఇచ్చాడు. అయితే 6వ వచనంలో చూస్తాం, స్త్రీ
స్త్రీ ఆ వృక్షము ఆహారమునకు మంచిదనియు
మంచిదనియు మంచిదియు
కన్నులకు అందమైనదియు
కనులకు అందమైనదియు వివేకమిచ్చు రమ్యమైనదియునై ఉండుట చూచినప్పుడు చాలా జాగ్రత్తగానండి, చూచినప్పుడు ఆమె దాని ఫలములలో కొన్ని తీసుకొని తిని తనతో పాటు తన భర్తకును ఇచ్చెను, అతడు కూడా తినెను.
వివేకమిచ్చు రమ్యమైనది చూచినప్పుడు
అవ్వ పండును చూచినప్పుడు ఎట్లా కనిపించిందంటే కన్నులకు అందంగా వివేకమిచ్చు రమ్యమైనది ఉండుట చూచింది, ఆహారమునకు మంచిదిగా చూచినప్పుడు. జాతికినండి, కళ్ళు చూస్తాయి, మనసు ఆశిస్తుంది, శరీరం పని చేసేస్తుంది. కళ్ళు చూస్తాయి, చూడగానే మనసు ఆశపడుతుంది, శరీరం వెళ్ళి ఆ పనిని చేసేస్తుంది. ఉదాహరణకి దొంగ, వాడు దొంగ అనుకుందాం, పోతూ పోతూ ఒక వస్తువు అక్కడ ఉంటే అట్లాగా చూశాడు అనుకుందాం. చూడగానే వానికి నచ్చుద్ది, వాని దగ్గర లేదు లేదా ఎవరు లేరు అక్కడ, అది వాడికి అవసరం అమ్ముకోవడానికి. కన్ను చూడగానే వాని మనసు ఆశపడుతుంది, ఇది కొట్టేయాలి. తర్వాత శరీరం పోతుంది, ఆ పనిని చేసేస్తుంది. కళ్ళు చాలా ఇంపార్టెంట్. మళ్ళీ చెప్తున్నా, ఎంత ప్రయోజనకరమో మనకి కళ్ళు, అంతే ప్రమాదకరము కూడా, ప్రమాదకరము కూడా. యోహాను భక్తుడు రాస్తూ మొదటి యోహాను పత్రిక 2వ అధ్యాయం 16వ వచనంలో, లోకంలో ఉన్నదంతయు అనగా శరీరాశయు నేత్రాశయు జీవపు డంబమును తండ్రి వలన పుట్టినవి కావు, అవి లోక సంబంధమైనవే అంటాడు. శరీరం ఆశపడుతుంది. ఎట్లా ఆశపడుతుంది శరీరం? కంటి నుండే. నేత్రాశ కన్ను చూసినప్పుడే. జీవపు డంబం ఎవరైనా చూసి వాళ్ళకన్నా నేనేం తక్కువ అని తమను తాము గొప్పగా చేసుకుంటారు. జీవపు డంబం. ఇవన్నీ ఎప్పుడు జరుగుతుంది? మెయిన్ కళ్ళే. ఒక దైవజనుడు అంటాడు, శరీరం అంతటిని, శరీరంలోనికి పాపము ప్రవేశించడానికి ఈ రెండు కళ్ళు రెండు కిటికీలు లాంటి అంట, పాపము కళ్ళల్లోంచి ప్రవేశిస్తుంది అంటాడు. Two eyes are like two windows అంటాడు పాపము ప్రవేశించడానికి. ఈరోజు మన కళ్ళ విషయంలో అమ్మా కళ్ళు జాగ్రత్త అయ్యా, మన కళ్ళు జాగ్రత్తగా. We should guard our eyes. మన కంటిని మనం జాగ్రత్తగా చూసుకోవాలి. త్వర త్వరగా కొన్ని విషయాలు చూసుకుంటూ ముందుకెళ్దాం. యోబు గ్రంథం 31వ అధ్యాయం 1వ వచనంలో అంటాడు కదా, నేను నా కన్నులతో నిబంధన చేసుకొంటిని, కన్యకను నేను ఎలాగూ చూచెదును అంటాడు. యోబు భక్తుడు అంటున్నాడు, నేను నా కన్నులతో ఒక నిబంధన చేసుకున్నా. ఈరోజు మన కన్నులతో నిబంధన చేసుకోకపోతే, ఒక అగ్రిమెంట్ చేసుకోకపోతే, ఒక కవెనెంట్ చేసుకోకపోతే ప్రమాదం ఉంది. కన్నులు ఉన్నాయి కదా అని ఏది పడితే అది చూడొద్దు సుమా. కన్నులు ఉన్నాయి కదా అని ఏది పడితే అది ఆశించొద్దు. కన్నులు చూస్తాయి, మనసు ఆశిస్తుంది, శరీరము ప్రవర్తిస్తుంది. ఉదాహరణకి మీ అందరికీ చాలా సులువుగా అర్థమయ్యే ఎగ్జాంపుల్ ఇస్తా. మీ ఇంటి ముందు నుంచి చీరలు అమ్మే వ్యక్తి పోతున్నాడు, బండి మీదనో సైకిల్ మీదనో పోతా ఉన్నాడు. పోతా ఉంటే స్త్రీలు ప్రాముఖ్యంగా వినాల. చీరలు మంచి మంచి చీరలు అది ఇది అని అంటా ఉంటే ఎవరో ఆయన వచ్చి మీ గేటు ముందు నువ్వు నిలబడితే అంటాడు, అమ్మ చీరలు కొనండి అమ్మ, చాలా బాగున్నాయి, అది ఉన్నాయి ఇది ఉన్నాయి అంటాడు. కానీ మీరు మంచి వాళ్ళు వద్దు, చీరలు నాకు వద్దు అంటారు. చీరలు వద్దు, ఆల్రెడీ ఉన్నాయి అవి అంటాడు. అప్పుడు ఆయన ఏమంటాడు తెలుసా? తీసుకోకమ్మ, చూడు, తీసుకోకు, ఫస్ట్ చూడు, నీకు నచ్చితే తీసుకోలో తెల్లే. అన్ని చీరలు కళ్ళ ముందు వేసేస్తాడు. రంగురంగుల చీరలు మెరుస్తుంటాయి. మెల్లిగా కన్ను ఆశిస్తుంది. లోపల పైసలు లేవు కదా అనుకుంటారు. వద్దులే అయ్యా, ఇది నచ్చింది కానీ నాకు వద్దు అంటావు. అమ్మ నచ్చితే తీసుకో అమ్మా, మరి పైసలు నెల నెలకి అమ్మ ఇన్స్టాల్మెంట్లో. కొంతమంది భర్తకు తెలియకుండానే ఎవరు లేరు అనుకుంటున్నారు అట్లాంటి వాళ్ళు. వాళ్ళు ఎంత ముఖ్యం, చాలా హుషారు. ముందు చూడమ్మా అంటారు. చూస్తే అప్పుడు ఏమవుతుంది? కన్ను ఆశిస్తుంది, మనసు కోరుకుంటుంది, లోపలికి వెళ్ళిపోతుంది. మా అల్మార తెరుస్తుంది. ఎప్పటికో దేనికో ప్రాముఖ్యమైన దాని కొరకు పెట్టుకున్న డబ్బులు ఉంటాయి, కరెంటు బిల్లు కట్టాల్సిన డబ్బులు ఉంటాయి. కొన్ని సందర్భాలు పోతే పోయింది మా ఆయన చూసుకుంటాడుగా. కన్ను కన్ను అవసరానికి కొనడం తప్పు కాదు, అవసరమైనది కొనకపోవడం తప్పు. అవసరమైనది కొనాలి, అనవసరమైనది కొంటే కూడా తప్పు. కన్ను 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 చాలా డేంజర్ సుమా. అందుకే అంటూ నేను నా కన్నులతో నిబంధన చేసుకున్న నేను కన్యకను ఎట్లాగూ చూస్తాను అంటాడు. సామెతలు 4:25 ఇట్లా అంటుంది, నీ కన్నులు ఇటు అటు చూడక సరిగాను నీ కనురెప్పలు నీ ముందర సూటిగాను చూడవలెను. నీ కన్నులు ఇటు అటు కాదు. కొంతమందికి ఇటు అటు చూసే అలవాటు ఉంటుంది. ఇటు అటు చూడక సరిగా చూడాలి, సరైన చోటుకే చూడాలి, సరైన రీతిలో మన కన్ను దృష్టి ఉండాలి. అప్పుడు నీ కన్రెప్పలు నీ ముందర సూటిగా ఉండాలి, స్ట్రైట్గా చూడాలి, ఇటు అటు చూడొద్దు. కీర్తనలు 119వ కీర్తన 37వ వచనం అంటుంది కదా, వ్యర్థమైన వాటిని చూడకుండా నా కనులు త్రిప్పివేయము, నీ మార్గములలో నడుచుకొనుటకు నన్ను బ్రతికింపుము. వ్యర్థమైన వాటిని చూడకుండా నా కనులను తిప్పేయి ప్రభు, నీ మార్గంలో నడవడానికి నన్ను బ్రతికింపు, నన్ను నడిపించు, నాకు అటువైపు నడిపించు. నా కన్నులు ఎటెటో చూస్తున్నాయి వ్యర్థమైన వాటిని. జాగ్రత్త యవనస్తులారా, పెద్దలు పిల్లలు జాగ్రత్తగా వినండి. సెల్ ఫోన్లో ఏం చూస్తున్నావు? వ్యర్థమైన వాటిని చూడొద్దు. ఏది నీ కనుల ద్వారా నీ మనసులో, నీ హృదయంలో, నీ జీవితంలో నింపుకుంటావో నీ బ్రతుకు అలాగే తయారైపోతుంది. నువ్వు ఏది నింపుకుంటావో అదే బయటకు వస్తుంది. ఈ రోజులల్లో చూడకూడని విషయాలు సెల్ ఫోన్లలో చూస్తున్నారు. ఒకప్పుడు చెడ్డవి చూడాలంటే కొన్ని చెడ్డ థియేటర్లు ఉండేవి, ఆ థియేటర్లోనే చెడ్డ సినిమాలు ఆడేవి. తర్వాత ఇళ్లల్లోకి వచ్చింది, రాత్రిపూట చూస్తారు. అందరు పడుకున్నాక మనోడు లేస్తాడు చూస్తాడు. ఏం చూస్తారా బాబు అందరు పండుకున్నాక? సరే మంచి చూస్తే పర్వాలే, అది కూడా రాత్రి ఎందుకు? అంతేకాదు, మూడు జాగ్రత్తగానండి, ఇప్పుడు ఇంట్లో కాదు, చివరికి జేబులోకి వచ్చేసింది ఇది. నీతోనే ఉంటుంది, నీతోనే ఉంటుంది, నీ తల దగ్గర ఉంటుంది.
కొంతమందికి తల దగ్గర, కొంతమందికి కాళ్ళ దగ్గర. కొంతమంది ఒకప్పుడు లేవగానే బైబిల్ చదువుకోవడానికి తల దగ్గర పెట్టుకునేవారు. ఈరోజు బైబిల్ ఈ సెల్ఫ్కు పోయింది, సెల్ ఫోన్ తల దగ్గరికి వచ్చింది. సెల్ ఫోన్ వాడాలి తప్పు అనట్లే, కానీ జాగ్రత్త. అది కూడా నిన్ననో మొన్ననో పేపర్లో చూసినాం, నా సెల్ ఫోన్లో ఉంది. ట్రిపుల్ IT చేసినటువంటి ఒక అబ్బాయి, వాడేదో వీడియో చేసి పెట్టిండంట, ఏమంటారు, వ్యూయర్స్ రావట్లేదని ఆత్మహత్య చేసుకున్నాడు బిల్డింగ్ మీద నుంచి దుంకి. జ్ఞానవంతుడు, వాడికి చదువు ఏం తక్కువ ఉంది, బిల్డింగ్ మీద నుంచి దుంకి చచ్చిపోయిండు. నాకు నేను పెట్టిన వీడియోకి వ్యూవర్స్ ఎవరు రావట్లేదు, లైక్స్ రావట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదని. నేను మళ్ళీ చెప్తున్నా, మనది కానీ ఎవరిదైనా కానీ ఈ మాట చెప్పనియండి, వ్యూవర్స్ చూస్తే మంచిది, వాక్యం చూడడానికి పెట్టుకుంటున్నాం, సబ్స్క్రైబ్ చేస్తే మంచిది. కానీ ఒక్క విషయం, చూసినా చూడకపోయినా మన ఛానల్కి కానీ సంఘానికి కానీ వ్యక్తిగత జీవితాన్ని కానీ ప్రభు సబ్స్క్రైబ్ చేయాలి. వీడు రా నా సేవకుడని ఆయన పక్కకు పెట్టి అందరూ మెచ్చుకొని తల మీద పెట్టుకున్న ఏం లాభం? గాడ్ should subscribers. ఆయన చెప్పాలి, ఈయన నా సేవకుడు అని చెప్పగలగాలి, ఈమె నా సేవకురాలని చెప్పగలగాలి. చూస్తే ప్రైజ్ అలాడ్, చూడకపోయినా ప్రైజ్ అలాడ్. చెప్పండి హల్లెలూయా. అవునంటారా కాదంటారా? దేవుడు ఎంత పిచ్చి పనాడు వాడు, బిల్డింగ్ మీద నుంచి దూకి చచ్చిపోయిండు, నా వీడియోలు ఎవరు చూడట్లేదని. ఆ మధ్యకాలంలో ఊకే అందరు వీడియోలు వీడియోలు. టిక్ టాక్ ఇప్పుడు ఉందో లేదో, ఉందా? ఇంకో పేరు పెట్టుకొని వచ్చింది అది, కొత్త వేరే వచ్చింది. భార్య వీడియోలు పెడుతుంది, రోజు వంట వండుతలేదు, ఏం చేయట్లేదు, టిక్ టాక్ చేస్తుంది, సినిమా పాటల మీద ఆడుతుంది ఆమె. భర్త వచ్చి అన్నాడు, ఏమో తల్లి మొన్ననే కదా నిన్ను చేసుకున్న, 3 నెలలు అయింది, నువ్వు అన్ని వీడియోలు పెడుతున్నావు, ఇంట్లో ఉండట్లేదు, నాకన్నం ఎట్లా బువ్వా, నా మా అమ్మకి ఎట్లా బువ్వా, బువ్వ తారుకు తర్వాత సంగతి, ముందు టిక్ టాక్ అంటుంది మేడం. చివరికి ఏమైందో తెలుసా? టిక్ టాక్ కావాలన్నా నేను కావాలన్నా తెలుసుకో అన్నాడు వాడు. చివరికి ఆమె నిర్ణయం ఏం చేసిందో తెలుసా? నువ్వు వద్దు, మీ అమ్మ వద్దు, నాకు టిక్ టాకే కావాలని. చూడు జీవితాలను ఎట్లా జడగొడుతున్నాయో. దేవునికి స్తోత్రం. మీకు అంత జ్ఞానం లేనందుకు దేవునికి మహిమ కలుగును గాక. ఈ ఎక్కువ జ్ఞానం వస్తే ఇది ఒక పరిశాని. సెల్ ఫోన్ లేని వాళ్ళందరూ ధన్యులు. ఆమెనానండి. ఏ అంటలేరు, ఉన్నాయింది అందరు. ఒక్కొక్కరి దగ్గర 1, 2, ఒకటి చిన్నది, ఒకటి పెద్దది, ఇంకొకటి పెద్దది. తప్పేం కాదు, అవసరాన్ని బట్టి వాడుకుంటే తప్పేం కాదు. ఒక మాట చెప్తా, అవి లేకపోయినా బ్రతకగలమండి.
దేవుడు లేకపోతే బ్రతకలేం. హల్లెలూయా. ఈరోజు కొన్ని విషయాలు మీ ముందు పెడతాను. ఈ కంటి చూపులు ఎట్లాంటియో కొన్ని త్వర త్వరగా. ఈ కంటి పరీక్ష అప్పుడప్పుడు క్యాంపులు పెడతారు కదా, ఏమంటారు దాన్ని? Eye checkup camp. ఈరోజు స్పిరిచువల్ ఐ చెకప్ క్యాంప్ ఇది. మనకి మన కళ్ళు ఎట్లున్నాయో ఈరోజు దేవుడు తన పరిశుద్ధాత్మ దేవుడు వాక్యము ద్వారా మన దగ్గరికి తీసుకొని వస్తుండగా మన కళ్ళు ఎట్లున్నాయో పరీక్ష చేసుకోవాలా, సరేనా? ఐ చెకప్ క్యాంప్ ఈరోజు వాక్యం ద్వారా మన కళ్ళు ఎట్లున్నాయి, ఎటువంటి కన్ను చూపులు ఉన్నాయి, ఇవన్నీ మనం చూసుకుంటూ ముందుకెళ్దాం. ప్రభు మనతో మాట్లాడుతున్నప్పుడు నా కళ్ళు ఎట్లున్నాయి అనే విషయాలను మనం చూసుకోవాలి. హల్లెలూయా. రండి త్వర త్వరగా. జెనెసిస్ ఆదికాండం 19వ అధ్యాయం 26వ వచనం. 26వ వచనం, ఆదికాండం 19వ అధ్యాయం 26వ వచనం.
అయితే లోతు భార్య
అయితే లోతు భార్య
అతని వెనుక నుండి తిరిగి చూచి
వెనుకకు తిరిగి చూచి ఉప్పు స్తంభమాయను.
ఉప్పు స్తంభమాయెను.
లోతు భార్య వెనుకకు తిరిగి చూచి ఉప్పు స్తంభమాయను. మొట్టమొదటిది వినండి త్వర త్వరగా. వెనుక చూపు, వెనుకకు చూసే చూపు ఇది. వెనుకకు చూస్తారు. దేవుని దూత అది వరకే చెప్పింది, మీరు వెనుకకు మళ్ళొద్దు అని చెప్పింది. దేవుని దూతలు చెప్పారు. దేవుడు సొదొమ గొమొర్రాలను నాశనం చేస్తున్నప్పుడు అగ్ని గంధకముల చేత మీరు వెనుకకు మళ్ళొద్దని దేవుని మహాకృప చేత దైవజనుడైన అబ్రహాం గారి ప్రార్థన విని లోతుని తీసుకొని రక్షించి కాపాడుతూ తీసుకొని వెళుతూ మీరు వెళ్ళండి, మళ్ళీ వెనుకకు మళ్ళొద్దంటే లోతమ్మ ఏమి చేసిందో తెలుసా? అంటే లోతమ్మ అంటే లోతు భార్య గారు, ఇంకా ఆమె పేరు లేదు కనుక. ముందుకు పరిగెడుతుంటే లోతు పిల్లలందరూ పరిగెత్తుకుంటూ పోతే లోతమ్మ ఏం చేసిందో తెలుసా? వెనుకకు తిరిగి ఉప్పు స్తంభం అయిపోయింది. ఆమె గురంత ఏంటో తెలుసా? అయ్యో, ఇన్ని సంవత్సరాలు నేను, నా స్నేహితులు ఉన్నారు, నా బంధువులు ఉన్నారు, నా బంగారం ఉంది, నా ఆస్తిపాస్తుంది, ఇల్లుంది, పొలం ఉంది, బట్టలు ఉన్నాయి, అవి ఉన్నాయి, ఇవి ఉన్నాయి, అయ్యో అవన్నీ నాకు పోతున్నాయే అని వెనుకకు మళ్ళింది. ఆమె అక్కడ ఉన్నటువంటి ప్రజలతో పద్ధతులతో కలిసిపోయింది. దేవుడు ఎంత క్లియర్గా చెప్పించాడు దేవుని దూతల ద్వారా, వెనుకకు మళ్ళొద్దు అని అంటే వెనుకకు మళ్ళీ ఉప్పు స్తంభం అయిపోయింది. ఇప్పటికీ ఉంది ఆ ఉప్పు స్తంభం. వెనుక చూపు జాగ్రత్తగా వినండి ప్రేమైన సంగమా, మనమందరము పాపులమే, విచ్చలవిడిగా తిరిగినాము, ఇష్టానుసారంగా తిరిగినాము. ఏది పాపమో అదే మనకు ప్రీతిగా ఉండే, ఏది పాపమో అదే మనకు సంబరంగా ఉండే, ఇష్టం వచ్చినట్టు చేసినాం, నిత్యమండి అగ్నిగుండాన్ని సంపాదించుకున్నాం. దేవుడు తన మహాకృప చేత తన అమూల్యమైన రక్తంను చిందించి వెలబెట్టి నిన్ను నన్ను మళ్ళీ కొన్నాడు. ఆయన తిరిగి సంపాదించుకున్నాడు ఆయన మనల్ని.
తన సంఘముగా మనల్ని చేర్చాడు. ఇప్పుడు ప్రభు ఏం కోరుతున్నాడో తెలుసా? విడిచిపెట్టిన లోక సంబంధమైన క్రియల వైపు, పాప క్రియల వైపు, విచ్చలవిడి వైపు ఇష్టానుసారమైన జీవించిన ఒకప్పుడు మళ్ళీ దాని వైపు మళ్ళడానికి వీల్లేదు. ఇంకా ప్రభు అదే కోరుతున్నాడు. ఈరోజు వెనుక వైపు మళ్ళీపోతున్నారు చాలామంది, విశ్వాసంలో వెనుకకు మళ్ళీపోతున్నారు. ప్రభుని వదిలిపెట్టేస్తున్నటువంటి రోజులలో ఉన్నాము. లోకము, లోకాశలు, లోక ఇచ్చలు, భోగేచ్ఛలు తిరిగి మనుషులను, క్రైస్తవులని విశ్వాసం నుండి తొలగిపోయేలా చేసి వాటి వైపు లాగేసుకుంటున్నాయి. ఈరోజు మనం అర్థం చేసుకోవాలా, విడిచిపెట్టిన పాపపు క్రియల వైపు పేతురు భక్తుడు కూడా రాస్తూ అంటాడు, మళ్ళీ మనం వాటి వైపు చూడడానికి వీల్లేదు, వాటిని ఆశించడానికి వీల్లేదు, వాటి వైపు మళ్ళడానికి వీల్లేదు. హల్లెలూయా, ప్రైజ్ the lord. విడిచిపెట్టేసినాం, that's all. కుక్క వాంతికి చేసి తిన్నట్టుగా మనం కక్కేసిన, వద్దనుకున్న నీచమైన అన్ని కార్యాలను ఇక మళ్ళీ వాటిని వెనుకకు మళ్ళీ చూడడానికి లేదు. చాలామంది అప్పుడప్పుడు వారి విశ్వాస జీవితంలో మళ్ళీ లోకం వైపు వెళ్ళిపోతూ ఉంటారు, లోక క్రియల వైపు వెళ్ళిపోతూ ఉంటారు, లోకపు చేష్టల వైపు వెళ్ళిపోతూ ఉంటారు, పాపపు క్రియల వైపు వెళ్ళిపోతూ ఉంటారు. ఒకప్పుడు నిష్టగా బ్రతికినటువంటి సహోదరి సహోదరులు, ప్రభు సన్నిధిలో రోషం కలిగి బ్రతికినటువంటి సహోదరి సహోదరులు, దేవుని మహిమ కొరకు బ్రతకాలన్న తపన కలిగి ఉపవాసాలతో దేవుని సన్నిధిని వెతికినటువంటి వారు మళ్ళీ కొన్ని సందర్భాల్లో వెనుకకు మళ్ళీపోతుంటారు. లోతు భార్య వెనుకకు మళ్ళీ ఉప్పు స్తంభం అయిపోయింది. ఈరోజు నీ ఆత్మీయ జీవితంలో ఉప్పు స్తంభంగా మార్చబడొద్దు. దేవుని కొరకు నువ్వు ముందు చూడాలి. వెనుకదు అయిపోయింది, వదిలిపెట్టేశాం. ఇప్పుడు ఏం చేయాలో తెలుసా? ముందు ఫిలిప్పీలకు రాస్తూ అద్భుతమైన మాటలు మాట్లాడతాడు పౌలు భక్తుడు. చూడండి, 3వ అధ్యాయం 13వ వచనంలో, సహోదరులారా, నేటి వరకే నేను ఇదివరకే పట్టుకొని ఉన్నానని తలంచుకొనను కానీ అయితే ఒకటి చేయుచున్నాను, వెనుక ఉన్నవి మరిచి, అంటే లక్ష్య పెట్టక ముందున్న వాటి కొరకై వేగిరపడుచు క్రీస్తు యేసునందు దేవుని ఉన్నత పిలుపునకు కలుగు బహుమానము పొందవలనని గురి యొద్దకే పరిగెడుచున్నాను. హల్లెలూయా. పౌలు భక్తునికి ఎన్ని ఆధిక్యతలు ఉన్నాయో తెలుసా? అద్భుతమైన ఆధిక్యతలు ఉన్నాయండి. ఫిలిప్పీ అక్కడే చూడండి, తిప్పండి, ఎన్ని ఆధిక్యతలు. మనకి ఏదన్నా ఆధిక్యత ఉంటే దాని గురించే చెప్పుకుంటాం, దాని గురించే మాట్లాడుకుంటాం. 3వ అధ్యాయం 5వ వచనం, 8వ దినమున సున్నతి పొంది తిని ఇశ్రాయేలు వంశపు వాడనై బెన్యామీను గోత్రములో పుట్టి హెబ్రీల సంతానమైన హెబ్రీయుడనై ధర్మశాస్త్రం విషయము పరిసయ్యుడనై ఆసక్తి విషయము సంఘమును హింసించువాడనై ధర్మశాస్త్రము వలని నీతి విషయం అనింద్యుడనై ఉంటిని. అంటే ఏమంటున్నాడో తెలుసా? అయినను ఏవేవి నాకు లాభకరములై ఉండెనో వాటిని క్రీస్తు నిమిత్తము నష్టముగా ఎంచుకుంటుని. ఇంకేమంటాడంటే కింది వచనాల్లో మాట్లాడుతూ, సమస్తమును నష్టపరుచుకొని వాటిని పెంటతో సమానంగా ఎంచుకొనుచున్నాను. ఎంత అద్భుతమైన మాటలని. వెనుక ఉన్నవి మరిచి ముందున్న వాటి కొరకై వేగిరపడుచు క్రీస్తు యేసునందు దేవుని ఉన్నత పిలుపునకు బహుమానము కలగవలని పొందవలనని గురి యొద్దకే. వెనుకునే అన్ని మర్చిపోయినా నా చూపు ఇప్పుడు ముందు. మీకు ఒక ప్రశ్న అడుగుతాను. స్టేడియంలో పరిగెత్తేటోళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కంటి చూపు ఎక్కడుంటుందో తెలుసా? ఎక్కడుంటుంది? రిబ్బెన్ ఉంటుంది అక్కడ. ఆ రిబ్బెన్ని తాకాలి అందరికన్నా ముందు. గురి బహుమానం ఉంటుంది అక్కడ, దాని కొరకు పరిగెడతారు. దాని కొరకు ఇట్లా ఎవరైనా పరిగెడతారా? స్టేడియంలో పరిగెత్తుకుంటూ వెనక వైపు చూసి హాయ్ హాయ్ ఇట్లా అనుకుంటూ పోతారు ఎవరైనా? వాడు అనుకొని పోయేసరికి అక్కడ బహుమానం తీసుకొని వెళ్ళిపోతాడు వాడు, వేరేవాడు. వెనుకునే అన్నీ మర్చిపోవాలి, అన్నీ పక్కకు పెట్టి గురి యొద్దకే. పౌలు భక్తుడు అంటున్నాడు, దేవుని పిలిచిన పిలుపుకు తగిన బహుమానం. దేవుడు మనల్ని ప్రేమించాడు, మనల్ని పిలిచాడు. మన గురి ఏమై ఉండాలని తెలుసా? ఆ బహుమానం. అందుకే తిమోతికి రాస్తూ అంటాడు, నీతి కిరీటం నా కొరకు ఉంచబడింది. నీతి కిరీటం. ప్రేమైన సంగమా, పాతయన్నీ మర్చిపోవాలా, ముందు ఉన్న వాటి కొరకే వేగిరపడాలా. దేవుని యొక్క రాజ్యాన్ని మనం ముందు పెట్టుకోవాలా. భయంకరమైన పరిస్థితులు వస్తున్నాయి. మనం కళ్ళ ముందు దేవుని రాజ్యాన్ని పెట్టుకోలేదనుకోండి, దేవుణ్ణి పెట్టుకోలేదనుకోండి, చాలా ప్రమాదం, ప్రమాదం, ప్రమాదం. ముందున్న వాటిని వేగిరపడుచు మనం పరిగెత్తాల. విశ్వాస జీవితంలో వెనకకు మళ్ళీపోతున్నావా సహోదరి సహోదరుడా? మళ్ళీ లోకాశలు నిన్ను వెనుకకి ఈడుస్తున్నాయా? జాగ్రత్త. ఒకప్పుడున్న తీవ్రత ఎక్కడ పోయింది? ఒకప్పుడున్న ప్రార్థన ఎక్కడ పోయింది? ఒకప్పుడున్న వాక్య ధ్యానం ఎక్కడ పోయింది? ఒకప్పుడు ప్రభు కొరకున్న రోషం ఎక్కడ పోయింది? ఒకవేళ వెనుక చూపు నీకుంటే ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. పౌలు భక్తుడు అంటున్నాడు, నేను ముందు పరిగెడుతున్నా, ముందుకి వెనుకున్నవి మరిచి ముందున్న వాటి కొరకై వేగిరపడుతూ క్రీస్తు యేసునందు దేవుని ఉన్నత పిలుపునకు కలుగు బహుమానము పొందవలనని గురి యొద్దకే పరిగెడుచున్నాను. కొన్ని విషయాలు గుర్తుంచుకోవాలా. మనకి ఏది ఆధిక్యతలో అవన్నీ పెంట కుప్పతో సమానంగా ఎంచుకోవాలండి. కొంతమందికి కులం చాలా పెద్దది, కులం అనే అహం ఉంటుంది.
మనమందరం పాపులం, యేసు రక్తము చేత కడగబడిన పరిశుద్ధులం, అంతే. హల్లెలూయా. చప్పట్లు కొట్టండి. ఇక కులం లేదు, మతం లేదు, ప్రాంతీయత లేదు, ఏం లేదు. అందరం పాపం చేసాం. కులము అంటున్నావంటే అసలు నువ్వు బైబిల్ని నమ్మట్లేదు అని అర్థం. కుల వ్యవస్థ బైబిల్ గ్రంథంలో లేదు. ఆదాము నుండే మనమందరం వచ్చాం. ఇంకా కులము అనే ప్రస్తావనలు వేరే వేరే గ్రంథాల్లో ఉన్నాయి, బైబిల్ గ్రంథంలో కులము లేదు. వింటున్నారా? మా కులమోలే కావాలండి. చింత చచ్చినా ఉంటుంది ఇది కొంతమందికి. చింత చచ్చినా మా వాళ్ళే కావాలి. ఎవరు మీ వాళ్ళు, ఎవరు మన వాళ్ళు? మనమందరము ప్రభువారము. హల్లెలూయా. యూదుడని, గ్రీసు దేశస్థుడని, స్త్రీ అని, పురుషుడని, యజమానుడని, దాసుడని ఎక్కడుంది? మనమందరము ఆయన వారము, ఆయన లేఖమై ఉన్నాము. హల్లెలూయా. పోయేటప్పుడు ఎక్కడ కులం ఎక్కడ వస్తుంది? అందరూ మట్టిలోంచి తీయబడ్డాము, మట్టిలోనే కలిసిపోతాము. అందరము మట్టి వారము, వట్టి వారము, ఆవిరి వంటి వారము మనము. అంతలోనే కనబడి ఇంతలోనే మాయమైపోయే నీటి బుడగలాంటి వారం. ఎందుకు గర్వం? కులం కులం కులమని పడి చేస్తావు. ఎక్కడికి వచ్చినామో మట్టిలోంచి తీయబడ్డాం, మట్టిలో కలిసిపోతాం. ఇవన్నీ పోవాలి, ఇంకా చచ్చిపోవాలి. ఇంకా దేవుని ఎదుర్కోబోతున్నాం ఒకరోజున. ఆయన వస్తాడో మనం పోతామో తెలియదు. పోయినప్పుడు మన గురి ఏంటిదంటే ఆయన నుంచి బహుమానం నేను పొందుకోవాలా, ఆయనతో పాటు నేను నిరంతరం ఉండాలన్న గురి కలిగి మన విశ్వాస జీవితంలో ముందుకు వెళ్ళాలి. మొదటిది వెనుక చూపు ఉండకూడదు. హల్లెలూయా. Praise the Lord.